అనేది మత గ్రంథం కాదు, మత పుస్తకం కాదు, మీరు ఒక మతంలోకి దిగిపోండిరా బాబు అని చెప్పేది కాదు. చాలా మంది అనుకుంటారు, ఏమంటే మీరు ఏం చేస్తున్నారంటే మేము ఈ మధ్య కొత్తగా చర్చికి వెళ్తున్నామండి, మతం పుచ్చుకున్నామండి. అవునా, దేవుళ్ళో దిగిపోయారా, మీరు దేవుణ్ణి నమ్ముకున్నారా? తక్కువ కులస్తులు తక్కువ వాళ్ళు పట్టుకునే పుస్తకం కాదండి. కీర్తనల గ్రంథం 127వ కీర్తన. కీర్తనలు అంటే ఏం లేదండి, ఏం సంస్కృత పదాలు కాదు, పాటలు అని అర్థం అనమాట. బైబిల్లో కొన్ని పాటలు ఉన్నాయి. ఆ పాటలను దేవుడు చాలా విలువైన ఆత్మ సంబంధమైన జ్ఞానంతో రాయించారు. మనందరికీ ఎన్నో గొప్ప జ్ఞాన సంగతులు నేర్పిస్తున్నారు. సరే, 127వ కీర్తన, దయచేసి అందరూ బైబిల్స్ ఓపెన్ చేయండి. 127వ కీర్తన 3వ వచనం. కుమారులు యెహోవా అనుగ్రహించు స్వాస్థ్యము, గర్భఫలము ఆయన ఇచ్చు బహుమానమే. యవ్వన కాలమందు పుట్టిన కుమారులు బలవంతుని చేతిలో బాణముల వంటి వారు. గర్భఫలము యెహోవా ఇచ్చు బహుమానమే. మనం ఎవరికైనా బహుమానం ఇవ్వాలంటే వాళ్ళు మనకి ఎంత ఇచ్చారు, కావలసిన వాళ్ళ కాదా, భవిష్యత్తులో మనకు ఉపయోగపడతారా లేదా, వేస్ట్ క్యాండిడేట్లా, మనకి పెద్దగా బొత్తిగా అక్కడికి రానోళ్ళ అని ఆలోచించుకుని మనం తిరిగిచ్చేది ఉంటుందండి. కానీ మతాలకు అతీతంగా, కులాలకు అతీతంగా నేను మాట్లాడుతున్నాను. ఈరోజు మానవ శరీరం అనేది మనకి ఎవరి చేత ఇవ్వబడుతుంది? దయచేసి ఈ పాయింట్ని మీరు అందరూ గుర్తించాలని నేను కోరుకుంటున్నాను. మానవ దేహం అనేది ఎవరి చేత ఇవ్వబడుతుంది? సాక్షాత్తు భగవంతుడు అందామో, సృష్టికర్త అందామో, పరమాత్ముడు అందామో, దేవుడు అందామో, ఎన్ని పదాలతో పిలిచినా ఒకటే, ఒక చోటకే వెళ్ళి చేరుతుంది. ఆ అద్భుతమైన సృష్టికర్త తండ్రి అని తనని తాను మన కోసం పరిచయం చేసుకున్నాడు బైబిల్లో. తండ్రి, డాడ్, పిత, మనందరికీ తండ్రి. ఆ తండ్రి ఈ శరీరాన్ని మనమేదో గొప్పోళ్ళమని ఇవ్వలేదు, లేదా మనకిచ్చే బిడ్డలకు కూడా మనమేదో నీతిమంతులు అని ఇవ్వట్లేదు. తన ప్రియులకు తాను ఇచ్చుచున్నాడట. ఏమంటున్నాడండి ఇక్కడ? తన ప్రియులకు, తన ప్రియులు నిద్రించుచుండగా ఆయన ఇస్తున్నాడు. తన ప్రియులకు తాను ఇస్తున్నాడు. మనందరినీ దేవుడు ప్రియులు అంటున్నాడు. చాలా ఇష్టం మీరంటే నాకు అంటున్నాడు. మానవ జాతిలో ఎన్నో అద్భుతమైన లక్షణాలు ఉన్నాయి. ప్రేమ, సంతోషం, ద్వేషం, ఈర్ష్య, కక్షలు, అసూయలు. నిజంగా అద్భుతమైనవి ఇవన్నీ అంటే చాలా అద్భుతమైనవి. ఎందుకు అద్భుతమైనవి అంటున్నానంటే వాటి పవర్ చాలా గొప్పదండి. ప్రేమ పవర్ ఎంత గొప్పదో ద్వేషం పవర్ కూడా అంతే గొప్పది. కాదని వాళ్ళు ఎవరన్నా ఉన్నారు ఇక్కడ?
ప్రేమ ఎంత గొప్ప కార్యాలు, ఎంత శక్తిని అయితే ఇస్తుందో, ద్వేషంతో ఉన్నవాడు కూడా అంతే పవర్ఫుల్గా వెళ్ళిపోతాడు. కాకపోతే ప్రేమ నుంచి వచ్చే ఫలితాలు వేరు, ద్వేషం నుంచి వచ్చే ఫలితాలు వేరు. మానవులుగా దేవుడు మనలో ఎన్నో అద్భుతమైన సుగుణాలను పెట్టాడు. అందుకే నా స్వరూపము నా పోలిక అన్నాడు. మనుషులు దేవుని స్వరూపం. దేవుడు తన ప్రియులైన వాళ్ళకి ఇస్తున్నాడండి, పిల్లల్ని ఇస్తున్నాడు. తన ప్రియులైన వాళ్ళకి భూమి మీద ఎన్నో ఇచ్చాడు, సృష్టిలో ఎన్నో ఇచ్చాడు, అద్భుతమైన వరాలనే ఇచ్చేశాడు. ఆదికాండం మొదటి అధ్యాయంలో అంటాడు, ఆదాము అవ్వలని పిలిచి వాళ్ళని ఆశీర్వదించి వాళ్ళతో ఒక నిబంధన చేసుకున్నట్టుగా ఉంటాయండి మాటలు. ఏమంటాడు వాళ్ళకి ఆశీర్వాదం ఇస్తూ? ఏ ఆశీర్వాదం? ఆశీర్వాదం ఏమంటాడు? మీరు ఫలించి అభివృద్ధి పొంది భూమిని నిండించండి. అంటే భూమిని నిండించటం దేవుని యొక్క సంకల్పం. ఎలా నిండించాలి? ఉగ్రవాదులతోటి, తీవ్రవాదులతోటి, మూర్ఖులతోటి, స్వార్థపరులతోటి, పిసినారులతోటి, లోబులతోటి, కాముకత్వం ఉన్న వాళ్ళతోటి, జారత్వంతో ఉన్న వాళ్ళతోటి, వ్యభిచారులతోటి ఇలా కాదండి దేవుని సంకల్పం. దేనితో నిండించాలి ఆయన సంకల్పం? నేను పరిశుద్ధుడనై ఉన్న ప్రకారము మీరును పరిశుద్ధులై ఉండండి, సమస్త ప్రవర్తన యందు పరిశుద్ధులై ఉండండి. మనం ఏంటంటే ఒకటి రెండు విషయాల్లో పరిశుద్ధంగా ఉన్నామని అనుకుంటూ నాకు పేరెట్టే వాళ్ళు ఎవరు లేరండి అంటాం, నాకు పేరెట్టే వాళ్ళు ఎవరు లేరంటాం. కానీ దేవుని ముందుకు వచ్చి నిలబడితే ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కళ్ళు పరిశుద్ధత విషయంలో తేలిపోవాలండి. అందుకే అంటాడు కీర్తనల గ్రంథంలో ఆ పాట రాసిన రచయిత ఎలా అంటాడు, దేవా ఒకవేళ మనుషుని యొక్క దోషాలు నీవు లెక్క కడితే ఎవడు నిలవగలడయ్యా నీ ముందు? మీసాలు తిప్పినోడు సైతం అంతే. ఎక్కడో చోట ఏదో ఒకటి దొరుకుద్దండి దేవుని ముందు, ఏదో ఒకటి దొరుకుద్ది, ఎక్కడో చోట దొరికిపోతాం. కాబట్టి మన జీవితాలలో లోటుగా ఉన్నదేంటో మనకి తెలియాలి. మొదట మనం దేవునికి ప్రియమైన వాళ్ళమనే విషయాన్ని తప్పనిసరిగా గ్రహించాలి. చాలాసార్లు మనుషుల్లో వచ్చే ఆలోచనలు ఏంటంటే, నా మొహంకి ఎవడు చూస్తాడండి, మేం ఫంక్షన్కి పిలిస్తే ఎందుకు వస్తారులేండి, అంతే కదా. ఒకవేళ ఎవరైనా రావడం మానేస్తే ఆ తర్వాత నుంచి మొదలెడతారు, పలానోళ్ళు అయితే మీరు పలానా వాళ్ళు అంటే మీకు ఇష్టం, మా మొహం ఎప్పుడు చూశారు కాబట్టి మీరు. మన పల్లెటూరులో ఎక్కువ ఇలాంటి భాష వాడుకుంటూ ఉంటాం కదా, మేము ఎదిగిపోతున్నామని పాప వాళ్ళు కళ్ళు కుట్టేసుకున్నాయండి, చూడలేకపోతున్నారండి మా వంక అసలు. ఈ చూడలేకపోవడం అనే వర్డే నాకు అస్సలు ఇప్పటికీ అర్థం కాదండి. ఒకళ్ళు చూడలేకపోతే ఇంకొకళ్ళు ఎదగలేకపోవడం అనేదే లేదు. అంటే మన మనసుని ఇరుగ్గా మనం మార్చేసుకుంటున్నాం అంతే. మనకి తెలియకుండానే మన మనసులో చాలా విషపూరితమైన ఆలోచనలు మనం ఇంజెక్ట్ చేసేసుకుంటున్నాం. కానీ దేవుడు మనం ఉండాలని కోరుకోలే, అలా ఉండాలని కోరుకోలేదు. మనం ఉత్తమమైన వారుగాను ఉన్నతమైన వారుగాను ఉండాలని కోరుకున్నాడు. అందుకే మనల్ని తన ముందు నిలబెట్టుకొని ఒక్కొక్క లోపాన్ని ఒక్కొక్క లోపాన్ని ఏం చేస్తున్నాడు?
సరిచేస్తున్నాడు, స్థిరపరుస్తున్నాడు. ఏ విధంగానైనా మన జీవితాలలో వెలుగులు నింపగల సమర్థుడు. ఆత్మయే జీవింపజేయుచున్నది, శరీరం నిష్ప్రయోజనమని గొప్ప సమాచారాన్ని మనకిచ్చాడు. మనం ఏ విధంగానైనా ఆయన వైపుకే తల దించాలని నేర్పిస్తున్నాడు. ఎందుకంటే శరీరాన్ని చూసుకుని చాలా మంది పొంగిపోతారు, మన బిడ్డల్ని చూసుకుని మురిసిపోతుంటాం, మనల్ని మనం అద్దంలో చూసుకుని మురిసిపోతూ ఉంటాం. కానీ దేవుని వైపుకు ఒక్కసారి తిరిగితే, నీ శరీరం ఇచ్చింది నేను, నీ శరీరం పోషించబడడానికి సకల సృష్టిని ఇచ్చింది నేను, నిన్ను పోషిస్తున్నది నేను. ఓవరాల్గా నువ్వు ఎవరి కోసం? నా కోసమే. మీరు గమనించండి, ఇశ్రాయేలీల చరిత్ర అంటే ఇక్కడ బైబిల్ పరిచయం ఉన్న వాళ్ళకి చెప్తున్నాను. ఇశ్రాయేలీల చరిత్ర చాలా అద్భుతమైన లోతైన సారమున్న చరిత్ర. ఆ చరిత్రలో మిగిలిన జాతి వాళ్లతో పోలిస్తే ఎవ్వరికీ లేనంత గొప్ప సమాచారం వాళ్ళకు వచ్చేసింది. ఎలాంటి సమాచారమో తెలుసా అది? అప్పటికి మిగిలిన జాతి వాళ్ళు ఎవరు దేవుడు అని వాళ్ళు కొలుచుకునే పిలుచుకునే వాళ్లతో వ్యక్తిగత సంబంధాలను కలిగి లేరు. బట్ ఎప్పుడైతే ధర్మశాస్త్రం అనేది ఒకటి వచ్చిందో, దేవుని ధర్మ విధులు ఎప్పుడైతే వచ్చాయో అప్పటి నుంచే వ్యక్తిగత సంబంధం. దేవుడు ఒక మాట అనేసాడు అక్కడ, నేను మీకు తండ్రిని. ఏ దేవుడు ఎక్కడ ఎప్పుడు మిగిలిన ఆ ప్రజలతో చెప్పలేని ఒక పరమ రహస్యం, మీరు నాకు పిల్లలు, నేను మీకు తండ్రిని. అందుకేనండి బైబిల్లో ఉన్న ధర్మశాస్త్ర గ్రంథాన్ని చేతబట్టుకున్న ఎంతో మంది భక్తులు మురిసిపోయారు. దేవుని నిబంధనకు వాళ్ళు తల దించేశారు. అబ్బా ఏంటి ప్రభా అసలు ఇది, మిగతా రాజ్యాల వాళ్ళకి దేవుడికి చాలా దూరం ఉంది, కానీ మాకు చూస్తే ఇంత దగ్గరతనం ఎక్కడిది ప్రభా, ఇంత దగ్గరతనం ఇచ్చేసావేంటి నువ్వు? తండ్రి బిడ్డల సంబంధం చాలా విలువైంది ప్రియులారా, చాలా విలువైంది. ఆ తండ్రి మనకు మాదిరి చూపిస్తున్నాడు. ప్రియమైన వాళ్ళారా అని పిలుస్తున్నాడు, మాదిరి చూపిస్తున్నాడు. మనం చాలాసార్లు మాట్లాడుకుంటాం, ఇప్పుడు కూడా ఖచ్చితంగా మాట్లాడుకోవాలి. వేరా సత్యబాబు వాళ్ళ ప్రియ కుమార్తె, దేవుడిచ్చిన అద్భుతమైన బహుమానం. చక్కగా దేవుని సంకల్పంతో దేవుణ్ణి ఎరిగిన ఒక కుటుంబంలో నుంచి వచ్చి పడిపోయింది ఆ పిల్ల. తన్నితే బూరెలు బుట్టలో పడ్డట్టు అంటారు కదా, అలా వచ్చి పడిపోయింది ఆ పిల్ల. ప్రశస్త కాంతి. నిజంగా దాని జీవితం ఒక మంచి బాధ్యత కలిగిన భార్యాభర్తల చేతుల్లోకి వచ్చి పడింది. ఇప్పుడు ఆమె ప్రియమైనది వాళ్ళకి. ఏమైంది? ప్రియమైనది, చాలా ప్రియమైనది. నిజంగా ఆలోచించండి, మనం దేవుని ప్రేమను ఎంత స్వీకరిస్తామో అంతే ప్రపంచానికి చూపించాలనుకుంటాం. ఇక్కడ నేను క్రైస్తవులతో మాట్లాడుతున్నాను. దేవుని ప్రేమను మీరు స్వీకరించే దాంట్లో మీకు కత్తిరింపులు వచ్చినాయి అంటే చూపించే దాంట్లో కూడా ఏమొస్తాయి? కాబట్టి ప్రభు అన్నట్టుగా చెట్టు ఫలాలను చూసి దేని చెప్పచ్చట?
చెట్టుని చెప్పేయచ్చు ఖచ్చితంగా. నీ ప్రవర్తన చూసి, నీ ఫలాలను చూసి నువ్వు ఎలాంటోడో ఎలాంటిదానో చెప్పేయచ్చు. దేవుని కుటుంబం అంటే విలువైన కుటుంబం అండి. దానిలోకి పిల్లలు వచ్చారంటే చాలా బాధ్యత ప్రభు మన మీద పెట్టారు. మనందరికీ తెలుసు, తల్లి గట్టు మీద మేస్తే బిడ్డ, మీ అందరికీ తెలిసిన సామెతగా ఇది, కరెక్టే చెప్పానా? ఏమంటారు సామెత? తల్లి చేలో మేస్తే బిడ్డ గట్టు మీద మేస్తుంది. అంటే బిడ్డకి ఏమొచ్చేసింది ఇప్పుడు తల్లిని చూసి? మా అమ్మే చేలోకి వెళ్ళి మేస్తుంది, బొత్తిగా నేను గట్టు మీద మేస్తే ఏం బాగుంటది, నేను కూడా ఎక్కడ మేయాలి ఇప్పుడు మా అమ్మలాగా? ఖచ్చితంగా ఖచ్చితంగా ఎక్కడ మేయాలి? నేను కూడా అంటే గట్టు మీద మేసేది నాకు సరిపోదు, నేను ఎక్కడ మేయాలి? ఎస్, ఇదే మీ అందరికీ పల్లెటూర్లలో మనకు చాలా వరకు తెలిసిన ఒక జ్ఞానం అండి ఇది. తల్లిదండ్రులు చూసి బిడ్డలు నేర్చుకుంటారు. ఎగ్జాక్ట్లీ ఖచ్చితంగా నేర్చుకుంటున్నారు ఇప్పటికీ. మన చుట్టూ ఉన్న యువత, యవ్వన పిల్లలు ఈ రోజుల్లో ఏమైపోతున్నారు మీ అందరికి బాగా తెలుసు. పల్లెటూరుల్లో కూడా ఫోన్లు వచ్చేసినాయి, సెల్ ఫోన్ రాజ్యం ఏలుతుంది, ఒక భయంకరమైన వల వేసేసింది పిల్లల మీద, ఎలా పట్టుకుని ఎలా నడిపిస్తుందో తెలియట్లేదు. అలాంటి టైంలోనే మనలో కరెక్ట్గా రెస్పాండ్ అవ్వాల్సింది ఏంటంటే దేవుని ప్రేమ అనే ఒక పాయింట్. ఆ దేవుని ప్రేమ ఉంది కాబట్టి మనం పుట్టాం, మన అమ్మ నాన్నలకు మనం పుట్టాం. దేవుని ప్రేమ ఉంది కాబట్టి మనకి మన బిడ్డలు పుట్టారు. నేను అందుకే ఇందాక ఆవచనంతోనే మొదలు పెట్టా. మీరు దేవునికి ఏమవుతారు? ప్రియమైన వారు. ఏమంటున్నాడు? ప్రియమైన వారు. దయచేసి మీలో ఎవరైనా నాతో ఎవరు సరిగ్గా మాట్లాడరు, నా ముఖం అంటే కొంతమంది కిట్టదు, మా ఇంటికి ఎందుకు వస్తారులే, పలానోళ్ళ ఇంటికి అయితే బాగా వెళ్తారులే, మా దగ్గర డబ్బులు లేవు కాబట్టి మేమంటే పెద్ద ఎవరికి నచ్చదు, అంతేలేండి మా ఇంటికి ఎందుకు వస్తారులే, ఇలాంటి ఒక ఆలోచనతో ఉంటే నేనెందుకు పనికిరాని దాన్ని, పనికిరానోణ్ణి అని ఒకవేళ మీరు అనుకుంటే, ఈ మధ్యాహ్న కాల సమయంలో ప్రభు మీతోనే సూటిగా మాట్లాడుతున్నాడు. నువ్వు ఒకవేళ నీ పక్కింటోడికి అక్కర్లేదు అమ్మ, నాకు కావాలి. నీ భర్తకి పెద్దగా నీ అవసరం లేదేమో, ఆయన బయట ఎక్కడ ఎత్తుక్కుంటున్నాడేమో, కానీ నాకు కావాలి. దేవుడు చెప్తున్నాడు, నీవు నాకు ప్రియమైన బిడ్డవి. ఈ మాట నమ్ముతారా? మనిషిగా నేను చెప్తే మీరు నమ్మక్కర్లే, అస్సలు నమ్మొద్దు నా మాటలు. కానీ దేని మాటలు నమ్మాలి? లేఖనం చెప్పింది, బైబిల్ చెప్పింది. బైబిల్ చెప్తే మాత్రం మేమెందుకు నమ్మాలని ఒకళ్ళు మీకు అనిపించవచ్చు. బైబిల్ అనేది మత గ్రంథం కాదు, మత పుస్తకం కాదు. మీరు ఒక మతంలో దిగిపోండిరా బాబు అని చెప్పేది కాదు. చాలా మంది అనుకుంటారు, ఏమంటే మీరు ఏం చేస్తున్నారంటే మేము ఈ మధ్య కొత్తగా చర్చికి వెళ్తున్నామండి, మతం పుచ్చుకున్నామండి. అవునా, దేవుళ్ళో దిగిపోయారా, మీరు దేవుణ్ణి నమ్ముకున్నారా, నాకు భలే ఆశ్చర్యం అనిపిస్తుంది. అంటే తెలుసో తెలియకో ప్రపంచం మొత్తం క్రైస్తవ్యాన్ని ఎలా నమ్ముతుంది?
జీవము కలిగిన దేవుడు. నువ్వు మాట్లాడితే వింటాడు, నీ కన్నీటిని చూస్తాడు, నీ కన్నీటిని తుడుస్తాడు, నీ శ్రమలలో నీకు తోడుంటాడు, నీ శోధనలో నువ్వు పడిపోకుండా నిన్ను పట్టుకుంటాడు. నీ జీవితంలో నీకు ఎప్పుడు ఎక్కడ ఏది అవసరమైందో అదే ఇస్తాడు. నువ్వు కోరుకున్న ప్రతి అడ్డమైంది నీకు ఇవ్వడు. ఇచ్చేస్తే మంచోడు నువ్వు అనుకుంటావు, కానీ నీకేది కావాలో అది నీకు ఇస్తాడు. ఎందుకంటే నీ దేవునికి నీవు, చెప్పండి అందరూ, నీ దేవునికి నీవు, చెప్పండి అందరూ, గుండెల మీద చేసుకుని, నా దేవునికి నేను అనుకుంటున్నానండి, మీరు అనుకుంటున్నారా? నా దేవునికి నేను నల్లగా ఉన్నా, తెల్లగా ఉన్నా, పొట్టిగా ఉన్నా, పొడవుగా ఉన్నా, లావుగా ఉన్నా, మరీ తేగ తొక్కలా ఉన్నా, పెద్ద కులంలో పుట్టినా, చిన్న కులంలో పుట్టినా, పెద్ద సిటీలో బ్రతుకుతున్నా, పల్లెటూరులో ఉన్నా, ఎక్కడ ఉన్నా నా దేవునికి నేను మోస్ట్ ప్రీషియస్, నేను చాలా విలువైన దాన్ని. ఇలా ఎవరైతే మనస్ఫూర్తిగా వాక్యాన్ని బట్టి నమ్ముతారో వాళ్ళ జీవితాల్లో దేవుడు గొప్ప కార్యాలు జరిగిస్తాడు. బైబిల్లోనికి నిదర్శనం అండి, రుజువు అండి, బైబిల్లోనికి రుజువు, గొప్ప కార్యాలు జరిగిస్తాడు. మనమే సరిగ్గా లేకుండా మనమే ఏడుపు కొట్టోళ్ళ బతుకుతుంటే మన పిల్లలు భగవంతుడి మీద ఆనుకుంటారో చెప్పండి? సృష్టికర్తను నమ్ముతారో చెప్పండి? దయచేసి గమనించండి, మీరు దేవునికి ప్రియమైన వారైతే మీ బిడ్డలు కూడా దేవునికి ఏమవుతారు? ప్రియమైన వారే. ఒక రోజున ఒక తల్లి ఇలా చెప్తుందంట ఒక బిడ్డకి, ఏమనంటే, నాయనా నువ్వు అస్తమాను తీపి పదార్థాలు ఎక్కువ తినేస్తున్నావు కాబట్టి నీకు పళ్ళు పాడైపోతాయిరా, అబద్ధాలు ఆడేస్తున్నావు నువ్వని చెప్పిందంట. లేదమ్మా నేను తినట్లేదు అన్నాడు. లేదు లేదు నువ్వు అబద్ధం ఆడావు కదా, నువ్వు నిన్న తిన్నావు కదా అనిందంట. తిన్నాను ఒప్పుకున్నాడు. ఇంకా వీడు మళ్ళీ మళ్ళీ అబద్ధాలు ఆడుకుని ఉండడానికి వీళ్ళ అమ్మకి ఒక టక్కున ఒక ఆలోచన పుట్టింది. అదేంటంటే, అరే నేను ఒక నిజం చెప్తున్నాను, ఎవరికి చెప్పకు, నీకు మాత్రం చెప్తున్నాను అనింది. అవునా, పిల్లలకి అప్పుడు చెవులు పెద్ద అయిపోతాయి కదా, ఎవరికి చెప్పట్లేదు నాకు మాత్రం మా అమ్మ చెప్తుందంటే గొప్పగా వింటారు కదా. అమ్మ ఇలా చెప్పింది ఏమంటే, అబద్ధాలు ఎవరైతే ఆడుతున్నారో వాళ్ళని దేవుడు తీసుకెళ్లి పెద్ద ఇంట్లో పడేస్తాడు. ఆ ఇల్లు అంతా చీకటిగా ఉంటుందిరా, ఒగ్గదిలోంచి ఒగ్గదిలోకి, ఒగ్గదిలోంచి ఒగ్గదిలోకి వెళ్ళిపోతా ఉంటాం అంటే అబద్ధాలు ఎక్కువ ఆడి కొద్దీ. అంటే చివరి గదిలోకి వెళ్ళిన వాళ్ళందరూ పెద్ద అబద్ధాలు ఆడినోళ్ళు. నువ్వు ఎప్పుడు ఆడకేమ్మా అంటే, సరే అమ్మా ఈసారికి ఒక్క లడ్డు పెట్టేవా అన్నాడు. ఆవిడ పెట్టేసింది. తినేసాక వీడు అంటాడు కదా, అమ్మ లడ్డు చాలా బాగుంది అన్నాడు. సరే చెప్పేశాక అంటున్నాడు, అమ్మా దేవుడికి నేనంటే చాలా ఇష్టం కదా, ఎందుకంటే నువ్వంటూ కూడా చాలా ఇష్టం, నువ్వు ఎన్నిసార్లు ఇంట్లోకి వెళ్ళొచ్చేసావో నీకు ఏం అవ్వలేదు కదా అన్నాడు. మీకు అర్థమైందా ఇది? మీకు అర్థమైందా ఇది? అమ్మ నువ్వు ఎన్నిసార్లు ఇంట్లోకి వెళ్ళొచ్చేసినా నీకేం అవ్వలేదంటే నాకు కూడా ఏం అవ్వదు. ఎందుకని? నువ్వే పెద్ద అబద్ధాలు కోరి నీ కూతురు నీ కొడుకు నేను నిన్ను ఇంకా అబద్ధాలు కోరిని, నీకేమో లేదు, నువ్వు ఆ ఇంట్లో మూడో గదిలోకి వెళ్ళిపోయావు కదమ్మా, నాకు తెలుసు కదా నీ సంగతి అంటే. ఏం చెప్పాలో అర్థం కాక తల పట్టుకుంది. సో ఈ స్టోరీ నేను చదివినప్పుడు కొంత నవ్వు వచ్చినా మరి కొంత బాధేసిందండి. నేటి తల్లిదండ్రుల పరిస్థితి అలాగే ఉంది కదా, అలాగే ఉంది. మనం గంటల తరబడి ఫోన్ పట్టుకుంటాం, పిల్లలు మాత్రం రే మంచి పుస్తకాలు చదవండిరా అంటాం. ఎక్కడ చదువుతారు వాళ్ళు? ఎలా చదువుతారండి మంచి పుస్తకాలు చదవమంటే? చదవలేరు. ఎప్పుడు కూడా ఒక ఉన్నతమైన తీర్మానం తీసుకోవాలి. బైబిల్లో అబ్రహాము అనే భక్తుడు ఉన్నాడు. అబ్రహాము అనే భక్తుడు ఉన్నాడు. ఆయన ఎవరి వైపు చూశాడో తెలుసా? అబ్రహాము తండ్రి తెరహు. ఈ తెరహు భూమి మీద దొరికే కొన్ని పదార్థాలతోటి విగ్రహాలు చేసుకున్నాడు. విగ్రహాలు చేసుకుని అమ్మేవాడు. విగ్రహారాధన, దేవుడు అంటే ఒక విగ్రహంలో ఉంటాడు అని ఆయన విశ్వాసం, ఆయనకి ఇష్టం, అది చేసుకున్నాడు. అయితే ఆ కుటుంబంలో నుంచి అబ్రహాముని దేవుడు ఎన్నిక చేసుకున్నాడు. ఎన్నిక చేసుకుని దేవుడు అంటే ఒక చోట, ఒక గుడిలోనో, ఒక మూలనో, ఒక గదిలోనే ఉండిపోయేవాడు కాదు నాయనా. దేవుడు అంటే ఎవరు? పైకి చూడు ఒకసారి, ఆకాశ విశాలాన్ని సృష్టించిన వాడు. కిందకు చూడోసారి, నీ కింద ఇసుకరేణులు ఉన్నాయి కదా, వాటిని చూడు ఒకసారి. దేవుడు నీకు ఇవ్వబోయే ఆశీర్వాదాలు అంత బాగుంటాయని చెప్పినప్పుడు దేవుణ్ణి రుజువులు లేకుండానే నమ్మిన ఒక అద్భుతమైన వ్యక్తి అబ్రహాము. మరి అబ్రహాము కొన్నాళ్ళకి దేవుడిచ్చే ఆశీర్వాదాలు పొందుకున్నాడు. అబ్రహాముకి బిడ్డ పుట్టాడు. అబ్రహాం బిడ్డ పేరు ఇస్సాకు. దేవునితో అబ్రహాము ఏ రీతిగా అయితే విలువైన స్నేహబంధం కొనసాగించాడో ఇస్సాకు కూడా అదే మాదిరి. ఇస్సాకు ఏమయ్యాడండి? పెళ్ళిడికి వచ్చిన ఒక అబ్బాయి, వయసు మీద పడింది, ఆ రోడ్డు మీద పడిపోయి ఏ అమ్మాయి 10th class చదువుతుంది, ఏ అమ్మాయి ఇంటర్మీడియట్ చదువుతుంది, ఎవరి వెనకాల వెళ్దాం, 10 రూపాయలు చాక్లెట్ జేబులో పెట్టుకుని, లేదా 10 రూపాయలు రోజా పువ్వు జేబులో పెట్టుకుని దేని వెనకాల తిరుగుదాం అనుకోలే. అదేంటండి మీరు అలా మాట్లాడతారు, ఆ కాలానికి ఏం లేవు అనుకోవచ్చు మీరు. ఎవరన్నారండి ఆ కాలానికి లేవని? ఏ కాలానికైనా శరీరం ఎప్పటికీ శరీరమే, మనసు ఎప్పుడూ మాయాజాలం చేసేసేదే. ఎప్పుడైనా ఇష్టమైనవన్నీ అలా చూపించి నిన్ను లాగేస్తూ ఉంటది. తీసుకోవాలా వద్దా అనేది నీ మీద ఆధారపడి ఉంది. ఏ కాలానికైనా భక్తులకి శోధనలు ఉన్నాయి, భక్తురాళ్ళకు కూడా ఈ శోధనలు ఉన్నాయి. ఇస్సాకు కూడా మేబీ ఉండుండొచ్చు. బట్ సాయంకాలం పూట ఇస్సాకు ఎలాంటి అలవాటు చేసుకున్నాడట? ఏకాంత ప్రార్థన. పొలమునందు ఒక అద్భుతమైన వర్డ్ వాడతాడు అక్కడ. పొలమునందు ఏం చేశాడండి ఇస్సాకు? ధ్యానింప బయలు వెళ్ళను. ఇస్సాకు ధ్యానించడానికి వెళ్ళాడు, దేవునితో ధ్యానించడానికి వెళ్ళాడు, ధ్యానంలో గడిపాడు. దేవుణ్ణి గ్రహించటం, ఆయనకి ఇష్టమైనట్టు బతకటం, నా హృదయ స్థితిని సరిచేసుకుందాం అని ఒక తాపత్రయంతో బతికాడు. ఇస్సాకు కుమారుడు ఎవరు మళ్ళీ?
యాకోబు. యాకోబు పిల్లలు ఎవరు మళ్ళీ? ఇశ్రాయేలీలు. నేను ఈ లైన్ అంతా చెప్తున్నాను, ఎక్కడైనా ఎవరైనా దేవుని నిబంధన ఆశీర్వాదం కోల్పోయారా? లేదండి. మధ్యలో చిన్న చిన్న ప్రాబ్లమ్స్ రావచ్చు, వస్తాయి, కానీ దేవుని వాగ్దానం ఎప్పటికీ వాళ్ళకి స్థిరముగా నిలిచింది. ఈరోజు భారతదేశంలో పుట్టిన మనకు దేవుని ఆశీర్వాదం ఎంత గొప్పగా వచ్చిందో చూడండి ఒకసారి. భారతదేశంలో పుట్టిన మనకు, మనం కొన్ని వందల ఏళ్లకి పూర్వం వెళ్ళిపోతే ఇక్కడ బామ్మలు తాతయ్యలు ఉన్నారా బాగా తలనిసిన వాళ్ళు? ఒకసారి ఇలా వినండి. మీ తల్లుల తల్లుల్ని ఒకవేళ మీరు ఎప్పుడైనా క్వశ్చన్ చేస్తుంటే వాళ్ళ భర్తలు చచ్చిపోతే వాళ్ళు గుండు కొట్టించి లోపల కూర్చోబెట్టే ఆచారాలు ఉండేవి, అవునా కాదా? నెక్స్ట్, ఆడపిల్లలకి చిన్నప్పుడే పెళ్లిళ్ళు చేసేసి భర్త చచ్చిపోతే ఆమెను ఇంకా లోపలే ఉంచేసి ఒకవేళ ఇంకొంచెం సంవత్సరాలు వెనక్కి వెళ్తే ఆమెను ఏం చేసేవారు తెలుసా? భర్త చచ్చిపోతే చితి మీద పెట్టేసి కాల్ చేసేవారు. సతి సతి అనేవారు, సతీ సహగమనం. మరి దాన్ని అంతటినీ రూపుమాపింది ఎవరండి భారతదేశానికి వచ్చి? ఈవెన్ ఇప్పటికీ అదే ఆచారం మన దేశంలో ఉంటే ఇక్కడ ఎంతమంది బామ్మలు ఉండేవారు? బామ్మలు లేకపోతే మన అమ్మలు లేరు, అమ్మలు లేకపోతే మనం లేము, అంతే. ఇక్కడ ఎవ్వరి చరిత్ర లేదు. అంటే మనందరం ఇలా బతికి బట్టగట్టగలుగుతున్నామంటే మన భారతదేశానికి విలువైన ఇలాంటి మూఢాచారాల నుంచి విడుదల కలగజేసింది అద్భుతమైన క్రైస్తవ సైనికులండి, మిషనరీస్. ఇది తక్కువ కులస్తులో తక్కువ వాళ్ళు పట్టుకునే పుస్తకం కాదండి. విలువైన దేవుని నిబంధనలు, నేను దేవునికి చాలా ఇష్టం అనే ఒక అద్భుతమైన ఆలోచన పుట్టిస్తుంది బైబిల్ అంటే. చాలా గొప్పగా మనల్ని పెంచుతుంది. తండ్రి నువ్వు బాగుండాలి, నీ బిడ్డ ఇంకా బాగుంటాడు. తల్లి నువ్వు చక్కగా నడుచుకోమ్మా, నిన్ను చూసే నీ పిల్లలు ఇంకా బాగా నడుచుకుంటారు. ఒకవేళ చిన్న చిన్న ఇబ్బందులు రావచ్చు, ఈ లోకంలో బతుకుతున్నాం కాబట్టి, కానీ ఎప్పటికైనా గెలిచేది సత్యమే. ఇది నేర్పిస్తుంది బైబిల్. ఒకరోజు ఒక చిన్న ప్రార్థన చదివానండి నేను. ప్రార్థన, అందరూ ప్రార్థన చేసుకుంటాం కదా. ప్రార్థన అంటే కేవలం గదిలోకి వెళ్ళి క్రైస్తవులు చేసుకునేది మాత్రమే కాదు. హృదయపూర్వకంగా ఎవరైనా దేవుణ్ణి భగవంతుణ్ణి కొలిస్తే దాని పేరే ప్రార్థన. చాలా పుస్తకాలు అదే చెప్తాయి, ప్రార్థన. ఒకరోజు ఒక తండ్రి ఇలా ప్రార్థన చేసుకుంటున్నాడు. చేసుకుంటూ చేసుకుంటూ కొడుకుని పిలిచాడు, నాన్న నాన్న మనం ప్రార్థన చేసుకుందాం. కొడుకు వచ్చాడు. ఇద్దరు పక్క పక్కనే మోకరించారు. పక్క పక్కనే మోకరించిన తర్వాత ముందు కొడుకు ప్రార్థన చేశాడు. కొడుకు దేవుణ్ణి వచ్చి రాని మాటలతో ముద్దు ముద్దుగా ఏమని అడుగుతున్నాడంటే, ఓ గాడ్, ఓ లార్డ్, నేను అచ్చు మా నాన్నలాగే చాలా గొప్ప అయిపోవాలి, ప్లీజ్ నాకు సహాయం చేయవా? ఈరోజు మాకు బ్రెడ్ ఇచ్చావు, జామ్ ఇచ్చావు, పడుకోవడానికి చక్కగా ఇంట్లో మాకు మంచాలు ఉన్నాయి, మా డాడీ అన్ని కష్టపడి తెచ్చిపెట్టారు, నేను మా డాడీ అంత గొప్ప అయిపోవాలని ఆమెన్ అన్నాడు. ప్రార్థన చేశాడు, వెళ్ళిపోయాడు మంచం మీద పడుకోవడానికి.
తండ్రి చాలా సంతోషించి గొప్పగా హాయిగా నిద్రలోకి వెళ్ళిపోయి ఉంటాడు కదా, అలా అనుకుంటున్నారు మీరు? లేదు, తండ్రి కన్నీళ్ళు పెట్టుకున్నాడు. ఎందుకో తెలుసా? వెంటనే మోకరించి తండ్రి ఇలా ప్రార్థన చేశాడట, ఓ my lord, నా కొడుకు ఏ గొప్పతనం అయితే నాలో చూశాడో అది నాలో లేదేమో, నా కొడుకు కోరుకున్నట్టు నన్ను గొప్పని చేయి ప్రభువా అని ప్రార్థన చేశాడు. చూసారా? అంటే పిల్లలు తల్లిదండ్రుల్ని ఒక కోణం వరకే చూస్తారు, పూర్తిగా మనసులో ఏముందో వాళ్ళు కనిపెట్టలేరు. కానీ తల్లిదండ్రులు ఎప్పటికప్పుడు నీతి క్రియలను అనుసరించి నడుచుకుంటే కుటుంబాలు బాగుంటాయండి, కుటుంబాలు బాగుంటాయి. ఈరోజు పల్లెటూర్లైనా పట్టణాలైనా ఏది దొరకట్లేదని చెప్పగలను చెప్పండి? అన్నీ దొరుకుతున్నాయి. ఒకప్పటిలాగనా లేదు కదా, అన్నీ దొరుకుతున్నాయి, అన్నీ దొరుకుతున్నాయి. విచిత్రం ఏంటంటే నీతి మాటలు చెప్పే వాళ్ళే దొరకట్లేదు, నీతిగా మన బిడ్డల్ని నిలబెట్టే వాళ్ళే దొరకట్లేదు. స్కూల్కి వెళ్ళామా, హై స్కూల్కి వెళ్ళామా, లేదంటే చిన్న బడికి వెళ్ళామా, ఎలిమెంటరీ స్కూల్కి వెళ్ళామా, ఎక్కడైనా దారుణమే. మనవారు ఇంత బుడ్డోడు వీడియో పంపించారండి. అసలు వాడికి అంత రోషం పౌరుషం ఎలా వచ్చిందని నేను నోరు ఎళ్ళబెట్టాను. ఆ టీచర్తో వాడు ఎలా మాట్లాడు తెలుసా? నాకు తెలిసి ఈ నల్లమిల్లి సింగంపల్లి పరిసర ప్రాంతాల్లో వాళ్ళే అనుకుంటా వాళ్ళు. అది ఎవరో ఒక టీచరు రికార్డ్ చేసి పంపించింది. వాడు ఏమంటున్నాడు తెలుసా? టీచర్ గారు వాడేవాడండి నన్ను కొట్టడానికి. ఇంతకీ ఎవడో తెలుసా వాడు? లెక్కల మాస్టర్. లెక్కల మాస్టర్ని ఈ 2వ తరగతి చదివే పిల్లాడు ఎలాగా సంబోధిస్తున్నాడంటే, టీచర్ గారు మా డాడీ వాట్సాప్ చూడండి రేపు నుంచి నేను ఏం చేస్తాను, ఊరుకుంటాను అనుకుంటున్నారా? నేను ఊరుకోను. సాయంత్రం ఇంటికి వెళ్ళిన తర్వాత మా మామయ్యకి చెప్తాను, మా పెద్దనాన్నకి చెప్తాను. అసలు ఇంతున్నాడండి వాడు, బూతులు తిడుతున్నాడు మళ్ళీ ఆ టీచర్ని. అసలు నాకు చాలా బాధేసింది. అందరు నవ్వుకుంటున్నారు కానీ అది చూడగానే అనిపించింది, పెద్దోడు అయిన తర్వాత ఎన్ని కత్తులు పట్టుకు తిరుగుతాడో, ఎంతమంది పీకలు కోసేస్తాడో, ఎంతమంది మీద ఇరుచుకు పడిపోతాడో. అంటే ఎక్కడ నేర్చుకున్నాడు? 2 ఏళ్ల పిల్లాడికి ఆ రోషం, పౌరుషం, నెక్స్ట్ నా మీద మాట పడకూడదనే తత్వం ఎక్కడి నుంచి వచ్చేసింది? టీచర్ గారిని వాడు వీడు దరిద్రుడు అని పిలిచే స్థాయికి ఆ పిల్లోడు ఎలా ఎదిగిపోయాడు? ఆ దరిద్రుడు టీచర్ గారు నన్ను కొట్టాడండి అంటే, పోన్లేరా అలా తిట్టకూడదురా అంటుంది పాప మా టీచరు. అంటే కావాలనే వీడియో చేస్తుంది అమ్మాయి, అలా తిట్టకూడదురా నువ్వు అంటే, తిట్టకుండా ఎలా ఉండమంటారు, గట్టి కొట్టాడు తెలుసా మీకు, నిక్కరిప్పి చూపించమంటారా అని అడుగుతున్నాడు. అంటే ఇంత నిక్కర్లు వేసుకున్న వాడికి కూడా టీచర్ని గౌరవించాలన్న సెన్స్ మిస్ అయిందంటే పెద్దవాళ్ళు ఇంకొకళ్ళ గురించి అలా మాట్లాడుకోబట్టే కదండి. ఆలోచించండి, మన కుటుంబాలు బాగుండాలని సృష్టికర్త మనల్ని ప్రియమైన వారు అంటున్నాడు, మనల్ని అలాగే చేరదీశాడు, మనకి ఒక విలువైన చిత్తం ఉందని చెప్తున్నాడు రక్షకుడైన యేసుక్రీస్తు. ప్రపంచంలో అత్యధిక శాతం మంది ఫాలో అవుతున్నారు, అనుకుంటున్నారు, విశ్వసిస్తున్నారు, నమ్ముతున్నారు, ఆశ పెట్టుకున్నారు యేసు మీద. ఆ యేసు ఏమన్నాడు తెలుసా? ఒక్క మాట చూసుకుని ముగిద్దామండి. ఆ యేసు మతం స్థాపించడానికి రాలేదండి, ఏవో తనకంటూ ఏవో ఆస్తులు సంపాదించుకోవడానికి రాలేదండి. ఆయన ఏమన్నారో ఒక మాట చూద్దాం. హెబ్రీ పత్రిక, దయచేసి అందరూ బైబిల్స్ ఉన్న వాళ్ళు తీయండి, లేని వాళ్ళు జాగ్రత్తగా వినండి. హెబ్రీ పత్రిక 10వ అధ్యాయం 5వ వచనం, దయచేసి బైబిల్స్ ఉన్న వాళ్ళు తీయండి.
కాబట్టి ఆయన ఈ లోకమందు ప్రవేశించినప్పుడు ఇలాగ చెప్పుచున్నాడు, బలి అర్పణయు నీవు కోరలేదు, కానీ నాకు ఒక శరీరం అమర్చితివి. పూర్ణహోమములు పాప పరిహారార్థ బలులు నీకు ఇష్టమైనవి కావు. అప్పుడు నేను గ్రంథపు చుట్టలో నన్ను గూర్చి వ్రాయబడిన ప్రకారము దేవా నీ చిత్తము నెరవేర్చుటకు ఇదిగో నేను వచ్చి ఉన్నాను. ఎక్కడో చోట కొండ మీదకి వెళ్ళి ఓ మేకను బలేసేసుకుని బాగా బిర్యానీ వండుకు తినేసి ఆ వెనకాల 4 బాటిల్ ఎత్తేసి తాగేసి దైవ కార్యక్రమం అనుకుంటున్నారు ఈరోజు చాలా మంది ఇలాంటి వాటిలో. కానీ దేవుడు ఏమంటున్నాడు తెలుసా? బలి అర్పణ వీటిలో నాకు సంతోషం లేదు. మరి ఎందులోనయ్యా నీకు సంతోషం అంటే, నాకొక శరీరము నీవు అమర్చితివి. ఎస్, ఆ శరీరాన్ని ప్రభు పనిలో పెడితేనే ఆయనకి సంతోషం. ఆ శరీరాన్ని పవిత్రంగా కాపాడుకుంటేనే దేవునికి సంతోషం. ఆ శరీరాన్ని ఇష్టం వచ్చినట్టు వాడకుండా ఉంటేనే దేవునికి సంతోషం. ఇక్కడికి వచ్చి టెంట్ కింద కూర్చున్న మీలో ఎంతమంది దేవుని, భగవంతుని, పరమాత్మని ఇష్టం కోసం ఎన్నిసార్లు ఆలోచించారో నాకు తెలియదు. పరమాత్మని ఇష్టం అన్నిసార్లు దండం పెట్టిన ప్రతిసారి నాకు అచ్చే అది ఇచ్చే ఇచ్చే అని దేవుణ్ణి అడుగుతామే, మరి దేవునికి ఏమి ఇష్టమో అడిగాము ఎప్పుడైనా? అదే బైబిల్ చెప్తుంది. బైబిల్ అంటే ఏదో పెద్ద మత గ్రంథం కాదండి. దేవునికి ఏమి ఇష్టం, మనం ఎలా బ్రతికితే ఆయనకి నచ్చుతాం, మన హృదయాన్ని ఎప్పటికప్పుడు ఎలా కడిగేసుకోవాలి, ఏ రోజుకు ఆ రోజు ఏ విధంగా శుద్ధి చేసేసుకోవాలి, శుద్ధి చేసే ప్రక్రియ ఎక్కడ జరుగుతుంది అని నీకు నాకు నేర్పించినదే దైవ గ్రంథం. ఆ దైవ గ్రంథాన్ని చేతపట్టిన ఈ కుటుంబం ఎంతో ధన్యకరమైంది. నిజంగా వేరే చెల్లెమ్మ తనకి దేవుడిచ్చిన విశ్వాసం, తన మంచితనం, ఆ ఆతిథ్యం ఇచ్చే గుణం, ప్రేమ చూపించే తత్వం తన బిడ్డలో కూడా తప్పక ట్రాన్స్ఫర్ అవుతుంది. ఆ బిడ్డ దేవుని కోసం విలువైన సుగుణాలతో తప్పక బ్రతుకుతుంది. ఆ బిడ్డను ఆశీర్వదిద్దాం. కళ్ళు మూసుకోండి, ప్రార్థన చేద్దాం. ప్రేమ కలిగిన తండ్రి, కృప కలిగిన దేవ, మీ ఘనమైన అతి శ్రేష్టమైన నామానికి వందనాలు తండ్రి. అయ్యా ఇదిగో తండ్రి, మీ బిడ్డలుగా మమ్మల్ని అందరినీ ఇక్కడ సమకూర్చి మాకు విలువైన స్థితినిచ్చారు, వందనాలు ప్రభా. తండ్రి, మీ భక్తుల్ని జ్ఞాపకం చేసుకోవడానికి మాకు అవకాశాన్ని ఇచ్చారు, స్తోత్రాలయ్యా. ఇదిగో తండ్రి, చెల్లెమ్మ వీర అలాగే తమ్ముడు సత్యబాబుకి మీరు ఇచ్చిన విలువైన ఆ ఫలాన్ని బట్టి వందనాలు. వారు ఆ బిడ్డను చేరదీసి తండ్రి, ఆ బిడ్డను విలువైన స్థితిలో మీలో పెంచుతూ ఉండగా తండ్రి, ఆ బిడ్డను ఇంకా ఇంకా మీ అందు వృద్ధి చెందించండి. మనుషుల దయందును దేవుని దయందును ఆ బిడ్డ ఎదుగులాగున ఆశీర్వదించండి, కృప చూపించండి తండ్రి. ఈ దొడ్డిగుంట ప్రాంతంలో ఎంతమంది అయితే ఇంకా అనేక నీచమైన లక్షణాలతో ఉన్నారో, అనేక దారుణమైన లోకాశల వెంబడి పరిగెడుతున్నారో వారందరి కోసం ప్రార్థిస్తున్నాం. ఈ బిడ్డ రాబోయే కాలంలో వాళ్ళందరి జీవితాల్లో చీకట్లను పారదోలే ఒక కాంతిగా, ఒక వెలుగుగా నిలిచేలాగున సహాయం చేయండి, అభివృద్ధి పరచండి. ఈ చేతుల కష్టాన్ని దీవించండి ప్రభా. ఇక్కడికి ఎవరెవరైతే వచ్చి తమ యొక్క ప్రేమను, తమ ఆశీస్సులను అందిస్తున్నారో వారందరినీ కూడా, వారి కుటుంబాలను దీవించి ఆశీర్వదించమని, మీ సన్నిధి కాంతి ఈ ప్రాంతం మీద, ఈ ఊరి మీద, ఈ ఊరి ప్రజల మీద మీ ఆశీర్వాదం ఉంచమని కోరుకుంటూ యేసు వారి పేరట ఈ ప్రార్థన అడుగుచున్నాము మా ప్రియ పరలోకపు తండ్రి. ఆమేన్, ఆమేన్. అందరికీ వందనాలు. Thank you. ఓపికగా విన్నారు, సంతోషం.